అలాయి బులాయికి మన తెలంగాణ నేల, తెలంగాణ మట్టి పరిమళం ప్రపంచానికే ఉదాహరణగా నిలుస్తోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురిని భారత ప్రభుత్వం ముఖ్యంగా కళారంగానికి చెందిన వారిని, సామాజిక రాజకీయ రంగాలకు చెందిన వారిని ప్రతిష్టాత్మక పద్మ అవార్డు ప్రకటించడం ఒక ఎత్తైతే, తెలంగాణ రాష్ట్రం బహుశా దేశంలో ఏ రాష్ట్రం పూనుకొని ఒక పవిత్రమైన ప్రయత్నానికి పూనుకుంది. మరి ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన ఈ వేదిక, ఈ పూనిక. వేదికపై వేంచేసిన అతిథులందరినీ మరోమారు స్వాగతిస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని శుభారంభం చేస్తుంది. ఇది కళల తెలంగాణ, ప్రేమ జలల తెలంగాణ, జానపదపు తెలంగాణ, జ్ఞాన పథపు తెలంగాణ జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని శుభారంభం చేస్తుంది. తెలంగాణ, ప్రేమ జలల తెలంగాణ, జానపదపు తెలంగాణ, జ్ఞాన పథపు తెలంగాణ, మెల్లమెల్లగా మనసు చేరి చల్లచల్లగా సేద తీర్చు తెల్ల తెల్లని మనసులున్న చైతన్యపు తెలంగాణ. ఇది వెలుగుల దీక్ష కాంతి రూపం, వెలుగు లక్షణమే వ్యాపించటం, అలా వ్యాప్తి చెందే కళలు అందరినీ ఆనందింపచేయాలని ఆశిస్తూ జ్యో జ్ఞాన సంస్కృతిలోని ఏ పార్శ్వమైన ఒక సంస్కార గంగగా ప్రవహించాలి. అలాంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయ సభాధ్యక్షులు, ఇంకా పెద్దలు వెంకయ్య నాయుడు గారు, చిరంజీవి గారు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో వెండి తెరపై వెండి తెరపై ఎంత అద్భుతంగా నటిస్తే అంత స్టార్ అయిన సినీ కథానాయకుడు. గుండె తెరపై గుండె తెరపై ఎంత తడితో జీవిస్తే అంత మేరునగ ధీరుడైన ప్రజాసేవా నాయకుడు. అటు సినీ కథానాయకులు, ప్రజాసేవా నాయకులు కలిసి ఉన్న ఈ వేదికను తెలంగాణ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మంత్రులు, సభాధ్యక్షులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారి స్వాగత వచనాలు.
ఈనాటి పద్మ విభూషణ్, పద్మశ్రీ అవార్డులు వస్తున్న సందర్భంగా కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్య అతిథి ఆధ్వర్యంలో ఈ ఈ యొక్క వేదికను నుంచి అలంకరించినటువంటి అవార్డు గ్రహీతలు మాజీ ఉపరాష్ట్రపతి గారు పెద్దలు వెంకయ్య నాయుడు గారు.